ప్రభుయేసు క్రీస్తు నామంలో visranth Christian YouTube channel చూస్తున్న వారందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడే నాకు ఈ వీడియో కొంతమంది పంపించారు. విశాఖపట్నంలోని ఈ యొక్క సంఘటన జరిగిందని. ఈ యొక్క సోదరులు ఎవరో వెళ్ళి ఆ ప్రాంతంలో సువార్త చేస్తుంటే అతడిని చూడండి, ఆ చుట్టుప్రక్కల ఉన్న ఆ వ్యక్తి ఎవరో వచ్చి ఎలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నాడో, ఎలా కొడుతున్నాడో మనం ఆ యొక్క వీడియోలో చూస్తాము. ఇక్కడ సువార్త చేస్తున్న వ్యక్తి మీద దాడి చేస్తున్న వాళ్ళని నేను చాలా సూటిగా అడుగుతున్నాను. సో మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ ఎలా చేస్తారు? అసలు కొట్టడానికి మీకు ఎవడు అధికారం ఇచ్చాడు? సువార్త ప్రకటించడానికి వచ్చాడు అతడు, పత్రికలు ఇస్తున్నాడు, లేకపోతే నోటికో ఏదో చెప్పి వెళ్ళిపోతున్నాడు. అంటే ఆ ఒక్క వ్యక్తిని చేసి మీరు అందరు కలిసి అతడి మీద అలా దాడి చేయడానికి అసలు మీరు మనుషులేనా? భారతదేశం వారి వారి మతాలను ప్రచారం చేసుకోవడానికి హక్కు ఇచ్చింది. అలాంటప్పుడు అలా వచ్చి ప్రకటన చేసుకుంటున్న వ్యక్తి, అది ఒంటరిగా వచ్చిన వ్యక్తి మీద మీరు అలా చేయి చేసుకుంటారు అంటే అంత దౌర్జన్యం, అంత మతం ఉన్మాదులుగా మారిపోయారు. సువార్త చేయడానికి వచ్చిన వ్యక్తి మీద కొట్టడానికి మీకు ఎవరు రైట్స్ ఇచ్చారు? మీకు సువార్త వినడానికి ఇష్టం లేకపోతే చెప్పొద్దని చెప్పండి, వెళ్ళిపోమని చెప్పండి, లేకపోతే పత్రిక తీసుకోవడం మానేయండి. అంతేగాని కొట్టడానికి మీకు ఎవరు రైట్స్ ఇచ్చారు? ప్రతి ఒక్కడికి సువార్థికులు అంటే చాలా చిన్న చూపు అయిపోయింది. వచ్చే సువార్థికుల మీద నోటికొచ్చినట్లు మాట్లాడడం, నోటికొచ్చినట్లు వాడడం, వారి మీద దాడులు చేయడము. ఈ విషయంలో క్రైస్తవ నాయకులందరూ స్పందించాలి.
అంటే ఆ జాతిని నాశనం చేస్తారు. ఆ జాతి తెలిసిపోతే రేపు ఆ జాతి లేకపోతే మరి వాళ్ళ పరిస్థితి అది వెళ్ళ అలాగేనా? నువ్వురా, నువ్వురా, ఆగదు. అరే నువ్వు క్రైస్తవుడు కాదు, మరి క్రైస్తవుడు అయితే ఏదో దేవుడు ఒకటి చెప్పని ఒప్పుకో. నువ్వు క్రైస్తవుడు కాదు, నువ్వు నాకు చెప్పాలి, నన్ను ఎవరు పంపించారు? నిన్ను ఎవరు పంపించారు? నిన్ను ఎవరు పంపించారు?
అతను సువార్త చాటుతున్నారని కొట్టేస్తున్నారు అతన్ని.
కాబట్టి ఆ దరిదాపుల్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో క్రైస్తవ నాయకులు, మరియు ఇంతకీ ఆ బ్రదర్ ఎవరో తెలియాల్సి ఉంది. సో ఎవరికైతే తెలుసో త్వరగా వెళ్ళి ఆ యొక్క పరిసర ప్రాంతంలో వారి మీద కేసు పెట్టండి. సో వీడియో ప్రూఫ్ ఉంది మనకు, కాబట్టి వెంటనే కేసు పెట్టండి. ఇలా కొట్టారు అనే విషయాన్ని కేసు పెడితే వెంటనే వారిని లోపల వేస్తే అప్పుడు వారికి విషయం అర్థమవుతుంది. కాబట్టి చట్టాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. పర్వాలేదులే మౌనంగా ఉంటే సరిపోతుంది అని అనుకోకండి. కాబట్టి ఎవరైతే అక్కడ సువార్త చేసి దెబ్బలు తినేసిన ఆ వ్యక్తి ఉన్నారో, బ్రదర్ మీరు ఖచ్చితంగా వెళ్ళండి, అక్కడ మీరు కేసు పెట్టండి, వారి మీద కేసు ఫైల్ చేయండి. అలాగే ఆ బ్రదర్ ఎవరో మీకు ఈ వీడియో చూస్తున్న వారు ఎవరికైనా తెలుసుంటే ఆ బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నాకు పంపించండి. అంతేకాకుండా సువార్తకు వెళ్తున్న వారు జాగ్రత్తగా, దయచేసి మరలా చెప్తున్నాను, ఒంటరిగా వెళ్ళకండి. ఎందుకనంటే మన బయట కొన్ని పిచ్చి కుక్కలు ఉన్నాయి అనుకోండి, ఆ దారిలో వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్తాము, ఎక్కువ మంది వెళ్తాము, ముందే ఆ పిచ్చి కుక్కలు ఉన్నాయేమో జాగ్రత్త చూసుకుంటాం. అలాగే ఇప్పుడు మన చుట్టూ సమాజంలో మత ఉన్మాదం ఎక్కిపోయిన కొంతమంది కుక్కలు లాంటి వారు ఉన్నారు కాబట్టి కొంచెం అమాయకంగా వెళ్ళొద్దని తెలియజేస్తున్నాను. వెళ్ళే ముందు, సువార్తకు వెళ్ళే ముందు జ్ఞానంగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి. అంతేకాకుండా ఎక్కడ ఎవడైతే ఇక్కడ అతని మీద చేయి చేసుకున్నాడో ఖచ్చితంగా అతనికి బుద్ధి కలగాలి. ఖచ్చితంగా ఆ ప్రాంతంలో ఉన్న క్రైస్తవులందరూ స్పందించండి, వెంటనే అతడి మీద కేసు పెట్టండి. అవసరమైతే ఆ ప్రాంతంలో ఒక ర్యాలీ చేయాలి. ఏమనుకుంటున్నారు, నోటుకొచ్చినట్లు మాట్లాడడము, క్రైస్తవుల మీద దాడులు చేయడము, అంటే భారతదేశంలో క్రైస్తవులను బ్రతకనివ్వరా? క్రైస్తవుల మీద ఎందుకు ఇటువంటి దాడులు చేస్తున్నారు? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా చట్టం దృష్టి తీసుకుని వెళ్దాము. మన తెలుగు రాష్ట్రాలలో జరుగుతున్న యొక్క మత ఉన్మాదుల యొక్క చర్యలను క్రైస్తవులందరూ కలిసి ముక్త కంఠంతో వ్యతిరేకించాలి.